నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Rapolu naveen Kumar. నిన్న శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు పెద్దలు ఆర్ఎంపీ డాక్టర్లను దొంగలుగా అభివర్ణించడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కరోనా లాక్డౌన్ టైంలో దేశం మొత్తం నిర్బంధంలో కొనసాగుతున్న సమయంలో రాష్ట్రంలో ఎవరు కూడా బయటికి రానటువంటి సంక్లిష్ట సమయంలో ఆర్ఎంపీ డాక్టర్లు గ్రామ గ్రామాల్లో తిరుగుతూ కరోనా వస్తుందన్న భయం కూడా లేకుండా వారు జ్వరాలు వచ్చినా ఏదైనా ఇబ్బందులున్నా చాలామంది నిరుపేదలకి కరోనా టైంలో చాలా సేవలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితులలో ఆర్ఎంపీ డాక్టర్ల సేవలు చాలా అమూల్యమైనవి, గౌరవించదగ్గవి. కాబట్టి ఏదైతే ఈ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు శాసనమండలి చైర్మన్ గౌరవనీయులు పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు వారిని దొంగలుగా అభివర్ణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇటు విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇటు మాటలను మీరు వెంటనే వెనక్కి తీసుకోగలరని పెద్దలు, ఎందుకంటే మీరు గౌరవప్రదమైనటువంటి స్పీకర్ స్థానంలో ఉండి మీరు ఇలా మాట్లాడటం చాలా బాధాకరం. వాళ్ళు గ్రామీణ ప్రాంతాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేనటువంటి చాలా గ్రామాలలో కూడా వాళ్ళు విలువైనటువంటి వైద్య సహాయాన్ని అందిస్తున్నారు. అందులో కొంతమంది ఉండొచ్చు, కానీ అందరినీ మీరు అనటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి పెద్దలు మీరు అన్నటువంటి దాన్ని వెనక్కి తీసుకొని వారి సేవలను మీరు ఇంకా గవర్నమెంట్ యూజ్ చేసుకొని వాళ్ళకి ఇంకా అనేకమైనటువంటి ట్రైనింగ్ కోర్సులు ఇచ్చేసి వాళ్ళ యొక్క సేవలను వినియోగించుకోవాలి. కానీ వారిని మీరు దొంగలంటం చాలా బాధాకరం. కాబట్టి అయ్యా గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, దయచేసి మీరు అన్నటువంటి మాటలను వెంటనే వెనక్కి తీసుకోగలరని నేను కోరుకుంటున్నాను. Thank you. జై భీమ్.